హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు శ్రీనివాస్ గారు అని అనంతపురం అండి. ఆయన ఒక నేచర్ అంటే చాలా ఇష్టం ఆయనకు కూడా. ఆయన ఒక రోజు నాకు మార్చి ఇరవయో తారీఖున ఇలా మెసేజ్ పెట్టారండి. వనజ గారు, ఈరోజు మీ recent YouTube and mica covers చూశానండి. నా ప్రశ్నలకు సమాధానం దొరికింది. మిగతా వీడియోస్ చూశాను. గ్రేట్ వర్క్ చేస్తున్నారు, పాదాభివందనం. టూ ఇయర్స్ నుంచి ప్లాస్టిక్ వేస్ట్ సెపరేట్గా ఉంచుతున్నాను. తీసుకుని వాడేవారు దొరకలేదు. ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేస్తాను. మీకు ఒక్కాకు ప్లేట్స్ ఏ ధరకు దొరుకుతున్నాయి? నేను గుడికి ఇవ్వదలుచుకున్నాను. ఇట్లు వై శ్రీనివాస్, అనంతపురము. మైకా కవర్స్తో టైల్స్ చేసేవారి నెంబర్ షేర్ చేయండి ప్లీజ్ అని రాశారండి. అంటే మన దగ్గరికి మైకా కవర్స్తో టైల్స్ చేసేవాళ్ళు వచ్చి మనకి పట్టుకెళ్తున్నారు కదండి, వాళ్ళ నెంబర్ అయితే ఇలాగా వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇలా షేర్ చేశానండి. తర్వాత అరేకా ప్లేట్స్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఎక్కడ తక్కువ రేటుకి లభిస్తాయి ఏంటి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా నేను పెట్టడం జరిగిందండి. అయితే ఎస్టర్డే నాకు ఈ మెసేజ్ వచ్చిందండి. అది ఏంటంటే, మేడం మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని ఒక గుడి కార్యక్రమంలో రెండు వేల మందికి ఒక్కాకు అండ్ పేపర్ ప్లేట్స్, పేపర్ గ్లాస్తో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ధన్యవాదములు మీ గైడెన్స్కు. నేను మీ సార్తో మాట్లాడొచ్చా? వై శ్రీనివాస్, అనంతపురం అని మెసేజ్ పంపించారండి. అప్పుడు ఆయనకి నేను ఫోన్ చేశానండి. ఫోన్ చేసి నేను ఏం మాట్లాడాను, మా డిస్కషన్లో అసలు నేచర్ గురించి ఆ ఇంపార్టెన్స్, అసలు ఏం జరిగింది ఏంటి అవంతా కూడా మీకు ఓపుకుంటే వినండి. నేను చేసిన కార్యక్రమాలు చూపిస్తూ నేను ఆ ఆడియో పెడతానండి, మీరు వినండి ఒకసారి. నా వీడియోస్ చూసి స్ఫూర్తిగా తీసుకుని ఒక గుడి దగ్గర ఎకో ఫ్రెండ్లీగా అన్నదానం జరిపించడానికి ఆయన ముందుకు వచ్చి అలాగా ఆకుల్ని ఇవ్వడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలండి అసలు యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియో చూసి ఇలా మారిన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. కానీ నేను అందరిది నేను చూపించలేకపోతున్నానండి. ఈసారి నుంచి ఇలాగా చూపించాలని కూడా అనుకుంటున్నాను కొన్ని. కాబట్టి మీకు ఒప్పుకుంటే మా మేము ఏం మాట్లాడుకున్నాం ఏంటో వినండి ఒకసారి. హలో, నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం అండి.
అదే నిన్న మీరు మెసేజ్ పెట్టారు, నేను చూసాను, మార్నింగ్ చూసానండి.
అదే సార్తో కూడా మాట్లాడదామని, వాళ్ళ కాలేజీలో ఎట్లా కోఆపరేషన్ ఉంది అని కనుక్కుందామని చెప్పేసి చేశాను.
అవునండి, Okay okay.
అది మెసేజ్ పెట్టానండి.
అంటే సార్తో మాట్లాడడానికంటే సార్తో అంటే మామూలుగా మీరు ఏం మాట్లాడదాం అనుకుంటున్నారు అసలు?
ఇప్పుడు ఒక ఇన్స్టిట్యూషన్ లో మీరంటే ఇండివిజువల్ అపార్ట్మెంట్ లో వాళ్ళ మన అంతా ఇన్మేట్స్ కోఆపరేషన్ ఉంది, జరుగుతా ఉంది. ఒక ఈ కాలేజీ అట్లా చోట కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఉంటది, ప్లాస్టిక్. ఆ తర్వాత ఇంకా కొన్ని క్వార్టర్స్ కూడా అక్కడ అంటే వాళ్ళకు ఉండకపోవచ్చు. మా దగ్గర ఏమైందంటే క్వార్టర్స్ ఉన్నాయి, ప్లస్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతా ఉన్నదట. అన్ని ఎక్కువ అయిపోయింది, దాన్ని మేనేజ్ చేయలేకపోతాను.
మీరండి?
ఏమంటే అంటే క్యాంపస్ లో ఎక్కడంటే అక్కడ పడేస్తున్నారు.
అంటే పడేయకుండా చేయించడమే సార్. అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మా సార్ని అడిగినా కూడా అంటే ఆయన బాగా బిజీగా ఉంటారు. అంటే ఇంకో రకంగా అని కాదు కానండి, ఆయన అసలు నాతో మాట్లాడడానికే టైము చాలా తక్కువ ఉపయోగిస్తా ఉంటారు. మళ్ళీ చేస్తాను మళ్ళీ చేస్తాను, మీటింగ్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అంటారు. యాక్చువల్గా ఏంటంటేనండి, ఆ కాలేజీలో వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది ఏం లేదు ఏం లేదు సార్. మేడము అక్కడ తిరుమల స్కూల్లో మేడం ఉంటారండి.
అదే మా- అదే వాళ్ళ దగ్గర కూడా ఎక్కువ ఉంటారు కదా, అంటే ఈ జనరేషన్.
అదే అంటే యాక్చువల్గా తిరుమల స్కూల్లోనండి వాళ్ళు ఏంటంటే ఎక్కడైతే వేస్ట్ సెపరేషన్ ఎవరైతే ఊడవడానికి వెళ్తారో స్వీపర్స్ ఉంటారు కదండి. స్వీపర్స్ దగ్గర నుంచి అలాగే మెస్ లో మెస్ వర్కర్స్ ఉంటారు, వాళ్ళకి చెప్తారు ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉంటే పక్కన పెట్టండి అని చెప్తారు. అలాగే స్వీపర్స్ కూడా ఉడవడానికి వెళ్ళినప్పుడు ఆ ప్లాస్టిక్ కవర్స్ ని వాళ్ళు అక్కడే సెపరేట్ చేయాలని వాళ్ళకి చెప్తారండి. అలా అన్నమాట.
చాలా
అంటే ఎక్కడికక్కడ అలాగే స్టోర్ ఉంటదండి, ఆ స్టోర్ లో కూడా ఆ వచ్చిన వేస్ట్ ని పక్కన పెడతారు. పక్కన పెట్టి అది ఇలా పంపిస్తారండి.
ఉమ్,
ఇది ఓ- ఒక చోటకంటే ఏదైనా కూడా ఒక చెత్త ఎక్కడికైతే వెళ్తుందో డ్రై వేస్ట్ వెట్ వేస్ట్ అనేది సెపరేట్ అయిపోద్ది అనమాట అండి. అది అలా చేస్తారండి వాళ్ళు. అది ఏంటంటే మేడమ్స్ వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ అండర్ గ్రౌండ్ నుంచి కూడా ఏదైనా ఒకటి, ఇప్పుడు ఒక చైర్మన్ ఒక వ్యవస్థ ఉందనుకోండి, పైన ఏదైనా రూల్ పాస్ చేస్తే అది అమలు చేయడానికి కింద ఉన్న వాళ్ళు ఉంటారు కదండి,
ఉమ్, అదే
దాన్ని వాళ్ళు అమలు పరుస్తారండి అంతే. అది యజమానికి ఉండాలండి ఆ ఇంట్రెస్ట్.
అది అదే మాది ప్రైవేట్ కాబట్టి యజమాని చెప్తే కింద వాళ్ళు వింటారు.
అంటే ఎలా అంటేనండి, ఇప్పుడు ఒక అమెజాన్ కంపెనీ లేకపోతే ఇంకో కంపెనీ లేకపోతే ఇంకో ఇండస్ట్రీ మీకు అందరికి తెలుసు అనుకోండి, మీరు పెద్దోళ్ళు. ఆ ఆ యజమానికి ఏదైతే ఇంట్రెస్ట్ ఉన్నారో అది చెయ్యాలనుకుంటే వాళ్ళు ఏదైనా చేయగలరు కదండి.
ఆ, అలాగే అదే ఓకే. అది అది ఉమ్,
ఆ, అది ఆ యజమానికి ఇది ఇంట్రెస్ట్ ఉంది, ఇది ఈ ప్లాస్టిక్ వల్ల ఇంత నష్టం వస్తుందని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి దాన్ని వాళ్ళు అలా అప్లై చేస్తున్నారండి. మీరు గనక సెపరేషన్ సరిగ్గా జరగలేదంటే గనక మీ ఆ రోజు మీ జీతాలు కట్ చేసేస్తామని పెట్టారు రూలు. అప్పుడు ఏం చేస్తారండి వాళ్ళు?
అవునా. ఉమ్,
మీరు మీరు పడేసిన వేస్ట్ లో తడి పొడి కలిపి రెండిట్లోనూ వచ్చిందంటే మీరే చేస్తున్నారు కాబట్టి ఆ వర్క్ మీ అందరి జీతాలు కట్ అవుతాయి ఆ రోజు అని ఆ, పెట్టారండి. కొన్ని రోజులు సెట్ అయిపోయారు వాళ్ళు.
ఉమ్, అదేలేండి.
They have give so much of importance about the nature sir, అంతే.
అవును.
ఆ ఎవరైతే ఇవ్వాలనుకుంటారో వాళ్ళు చేయగలరు సార్. ఎవరు ఏ మనిషి అయినా ఎవరైనా ఏదైనా చేయగలరు. కానీ ఆ చేసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి.
ఆహ్, ఫైట్ చేయాలి. చేసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి.
ఫస్ట్ మేనేజ్మెంట్ ను కన్విన్స్ చేయాలా, మేనేజ్మెంట్ కన్విన్స్ అయిన తర్వాత కింద వాళ్ళకి ఆర్డర్ పాస్ చేయడం బేసిక్ గా ఉమ్.
అంతేనండి. అంతే. అంటే ఇప్పుడు ఎవరైతే ఆ వర్క్ చేపిస్తున్నారో, ఇప్పుడు మీ కింద ఎవరైనా మీ ఇంట్లో ఒక సర్వెంట్ మెయిడ్ గాని ఎవరైనా ఉన్నారండి. ఆ మెయిడు ఆహ్, మీరెలా చెప్తే అలాగే చేస్తది కదా! మీ
చేస్తారు. అదే మన మనం ఎదుర్కొన్నప్పుడు చేస్తారు, లేనప్పుడు మామూలు అయిపోతుంది అట్లా.
ఆ! అలా కాకుండా ఆహ్, ఎఫిషియన్సీ అనేది కొంతమంది దగ్గర ఉంటది. ఎలాగా సమర్థవంతంగా పని చేయించుకోగలిగినోళ్ళు కూడా కొంతమందుంటారు.
అవును. ఉమ్,
అది ఎఫిషియన్సీ అనేది ఇంకా వేరీ అవుతా ఉంటదండి ఒకళ్ళకి ఒకళ్ళకి. కానీ మన ఇన్‌స్ట్రక్షన్స్ ఫాలో చేయాలంటే మన కిందనోళ్ళు మనం ఏం చెప్తే అది చేస్తారు గదా! అది ఇంకా ఇప్పుడు ఒక సంస్థ మంచి లాభాల్లో ఉంది. ఒక సంస్థ మంచి నష్టాల్లో ఉందంటే అది మరి ఆ ఎఫిషియన్సీని బట్టే కదండీ! అడ్మినిస్ట్రేషన్ అనేది సమర్థవంతంగా లేకపోతే ఆటోమేటిక్‌గా ప్రాఫిట్స్ ఇవన్నీ కూడా తేడా ఉంటాయి గదా!
ఉమ్,
అది మనం ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒకలా చేయించుకుంటా ఉంటారు గదా!
కరెక్ట్.
<chuckles> అలాగే ఇది కూడానండి.
అదే అన్ని అన్ని ఆస్పెక్ట్లు అట్లే.
హ్మ్. అంతే సార్. ఇప్పుడు తర్వాత మీరు ఆహ్, మీరు అదే ఇలా గుడిలో ఒక గుడిలో ఇలాగ ఇవ్వడం జరిగింది మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అన్నారు కదండీ! చాలా హ్యాపీగా అనిపించింది ఆ విషయం.
ఆ, ఆ, మా మా ఊర్లో వాళ్ళకి ఆ, వాళ్ళు ఏదో డబ్బులు అడిగారు. ఆ, డబ్బులు ఏదో
దేనికండి? దేనికిచ్చారు మీరు? ఏం జరిగితే ఇచ్చారు?
ఇక్కడ పునఃప్రతిష్ఠ చేశారు గుడిలో.
ఓకే.
వాళ్ళు మామూలుగా పొలాన్ని బట్టి ఒక్కొక్కరు ఇంత అని వాళ్ళు లెక్కలు వేస్తామని కొంచెం క్యాలిక్యులేషన్స్ ఇంత తక్కువ అవుతుంది అట్లా అంటే సరే డబ్బుల విషయం వద్దులే ఇట్లా చేద్దామని ఆ, భోజనాలు పెట్టించాం.
హ్మ్.
రెండు వేలు చిల్లర రెండు వేల దాకా అయింది.
ఓకే అండి.
ఏమంటే ఆ రోజు నేను వెళ్ళలేకపోయాను, అంటే ఇంకా రికార్డ్ చేయడానికి అట్లా.
ఓకే. అదేనండి. ఎక్కడికి పంపించారు సార్? అంటే ఇప్పుడు య ఆ ప్లేట్స్ అయ్యి ఎక్కడి నుంచి తెప్పించారు సార్ అవి?
ఆ, ఊర్లోనే ఒక హోల్సేల్ డీలర్ని అడిగాను, అది ఫైవ్ సెవెంటీ ఫైవ్కి ఇచ్చినాడు.
ఓకే. బానే ఇచ్చారండి అయితే ఫైవ్ సెవెంటీ ఫైవ్ అంటే.
ఆ, అదే కొంచెం రీజన్, ఎందుకంటే ఎక్కడ అడిగినా కూడా సిక్స్ ప్లస్ అట్లా చెప్తా ఉంటాయి.
అవునండి. ఆ సిక్స్ ప్లస్సే చెప్తారండి. ఓకే.
రీజనబుల్ అనిపించింది.
హ్మ్. చాలా బా చేశారు సార్ అసల. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇలాంటివే చాలా హ్యాపీగా ఉంటాయి సార్ నిజానికి. <chuckles> అంటే ఎవరైనా ఇలా చేసాం మేము అని ఒక ఏదన్నా చెప్పారనుకోండి సార్ చాలా హ్యాపీ అనిపించేస్తదసల.
అవును,
ఇంత నేచర్
మీకు చాలా మోటివేషన్ గా ఉంటది కదా మీరు చేసిన దానికి తోడున్నారంటే, ఇక ఒక్కొక్కరు తోడైతున్నారంటే.
అవునండి. అవును. అంతే గదండీ. మీరు చూస్తున్నారా సార్ నా వీడియోస్ అవి ఏమన్నా చూస్తున్నారా?
ఉమ్, చూస్తున్నా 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 కానీ కామెంట్స్ అయితే పెట్టడం లేదు.
అదే అదే. <smacks lips> అంటే నేను జనరల్‌గా సరదాగా చేస్తా ఉంటానులెండి ఇంట్లోవి.
ఉమ్,
అలా కాకుండా ఇలా ఇవి కూడా మామూలుగా పెడతా ఉంటాను. <chuckles>
అది చూశాను మీ మన మొక్కలు నాటిచ్చే చూశాను, తర్వాత మీరు ఆ కాన్పూర్కి వెళ్ళిన చూశాను.
హ్మ్. అదే సార్.
ఓకే. తే- చాలా thank you sir. అసలు మీలాంటి వాళ్ళు ఇంకొక మీరు ఇప్పుడు మీరు నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యారంటున్నారు సార్.
Thanks thanks అమ్మా.
మిమ్మల్ని చూసి ఇంకో పది మంది ఇన్స్పైర్ అవ్వాలి సార్. అది నా నా మోటివేషన్ అయితే అదేనండి.
ఉమ్.
మొన్న చూడండి, మొన్న నిన్న మొన్న వీడియోలు టూ డేస్ క్రితం ఎప్పుడు పెట్టాను సార్. అది యాక్చువల్ గా అది జ- ఆ, అది జరిగి అప్పుడే రెండు నెలలు అయిందండి.
మీ అపార్ట్మెంట్ ఒకటి చూశాను. ఉమ్.
వాళ్ళు చూడండి ఎంత చక్కగా చేశారు అంటే ఉమెన్స్ డేకి నన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకుని మీకులాగే ఆ, ఇలా ప్లేట్స్ తెచ్చుకున్నాం, మా ప్లేట్స్ స్టీల్ ప్లేట్లు ఎవరి వాళ్ళ ఇళ్లలోంచి తెచ్చుకుని పట్టుకెళ్ళారంటండి కడుక్కుని మళ్ళీ.
ఉమ్. అవును,
ఆ ఇంక చాలదండి అసలు నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందో సార్ నిజంగా.
ఈరోజు ఒకటి ఈనాడులో చూసారమ్మా, కటింగ్ పెట్టింది, ఫార్వర్డ్ చేస్తాను. రాజస్థాన్ గవర్నమెంట్ ప్లాస్టిక్ అవాయిడ్ చేయడానికి ఊరికి ఒక మొత్తం స్టీల్ టీమ్ ఇచ్చేస్తాం అన్నమాట.
ఆయ్, ఓకే అండి.
స్టీల్ ప్లేట్స్, గ్లాసులు ఫంక్షన్లకు అన్ని ఇవే వాడాలి.
అదే అదే
ఆ విలేజ్ లో సెక్రటరీ ఎవరు ఉంటారు కదా, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
అవునండి. యాక్చువల్గా సార్, యాక్చువల్గా ఏమవుతుందంటే స్టీలు ఆ, మనకి బ్యాంకు ఎవరైతే స్టీల్ మెయింటైన్ చేస్తున్నారో దాన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం సార్. ఇప్పుడు ఎవరైనా పట్టుకెళ్ళారనుకోండి, దాన్ని ఖచ్చితంగా చాలా నీట్ గా క్లీన్ చేయాలి సార్ యాక్చువల్ గా.
ఉమ్, అదే అదే.
లేకపోతే అది తుప్పు పట్టేస్తుంది అనమాట. చాలా మంది
క్లీన్ చేయడం క్లీన్ చేయడం ఒకటి, తర్వాత మనం ఇచ్చేటివన్నీ యాక్యురేట్ గా తెచ్చి ఇవ్వాలి, మిస్ అవుతాయి కొన్ని.
ఉమ్, అవునండి. ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు నేను కొన్నాటిలో ఇప్పుడు వరకు వచ్చి వన్ ఫిఫ్టీ ప్లేట్స్ అయితే మిస్ అయినాయండి అలాగా. ఆ మిస్ అయినా కూడా కొంతమంది మిస్ అయినంత కొంతమంది డబ్బులు పే చేశారు, కొంతమంది పే చేయలేదు.
అమ్మాయ
కానీ ఏంటంటే ఇంకా ఒక సర్వీస్ పర్పస్ లో సర్లే బాబోయ్ ఏదో కొంతవరకు వాడారు కదా, ఏదో ప్రయత్నం చేశారు కదా సర్లే అనేసి అలా వెళ్ళిపోవడం సార్ అంతే. అంటే ఇలా జరుగుతాయండి.
అదే
ఆ అయితే కొంతమంది పోయినాయి కదండి ఎంత మేడం అని అడిగి కొంతమంది పే చేసేస్తారండి. కొంతమంది ఏంటంటే ఆ, ఇంకా మళ్ళీ అలా అడిగితే మళ్ళీ వీళ్ళు వాడరేమోలే అని ఆ ఫీలింగ్ తో నేనే కొంతమందిని నేను అడగను యాక్చువల్ గా, వాళ్ళకి వాళ్ళే అంటారండి.
చే- చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనం బయట సప్లైస్ తెచ్చుకున్నప్పుడు వాళ్ళకి మనము రిటర్న్ చేయలేకపోతే డబ్బులు కడతాం కదా, అదే మాదిరి అనుకో.
ఉమ్, అంటే అలా కాదు సార్, ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది బ్రతిమలాడి బ్రతిమలాడి వాడిపిస్తున్నారండి వాళ్ళ చేత.
కరెక్ట్.
వాడిపించేటప్పుడు ఈ డబ్బులు మేము ఎందుకు కట్టాలనే ఒక రీజన్ కూడా ఉంటదండి వాళ్ళ దగ్గర. ఇప్పుడు మీరు వాడడమే చాలా గొప్ప అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటేనండి, ఇప్పుడు నా ప్లేట్లు నేను పట్టుకెళ్ళడం వాళ్ళు అయ్య బాబు ఆవిడ ఫ్రీగా ఇస్తుంది మనం తెచ్చుకుంటున్నాం ఆవిడ అలా ఇవ్వడమే గొప్ప అని వాళ్ళు ఫీల్ అవ్వట్లేదండి. ఆవిడ ప్లేట్లు మేము వాడడమే గొప్ప అన్న పొజిషన్ లో కొంతమంది ఉన్నారండి. ఎందుకంటే ఈ క్లీనింగ్ లో ఎవరు పడతారు ఏంటి అన్న ఫీలింగ్ అనమాట వాళ్ళకి.
అదే కదా. ఉమ్, ఉమ్.
అంటే ఆ, ఆ ఫీలింగ్ అనమాట అండి. అందు గురించి కొంతమందితో మనం ఇంకా మనం ఏం చేయలేమండి. అయ్యి పోన్లేరా బాబు మీరు వాడారు, వాడడమే నాకు చాలా గొప్ప, పోతే పోయినలే అని వదిలేయడం అండి ఇంకంతే.
అదే అంతే.
కరెక్ట్ అమ్మా.
ఆ! అలా జరుగుతుంది సార్. అలా కాబట్టే ఇలా <smacks lips> అంటే కొంత సర్వీస్ కూడా బై హ్యాండ్ చేయగలగబట్టే కొంత అలా ఎదరికెళ్తా ఉంటుంది సార్ అలాగా. ఏదో కొంత ప్రయత్నం అండి. చాలా thanks sir anyway.
Great అమ్మా, మనం మనిషి పుట్టినందుకు ఏదో పని చేయాలి, మంచి పని చేస్తున్నారు మీరు.
ఆ! <laughs>
అంతే అంతే కదా, మామూలుగా తినడము సంపాదించుకోవడము మన పిల్లలు కూడా అదొకటే కాదు కదా.
అంతే కదా సార్. అదే. అదే. అదే హ్యాపీనెస్ సార్ నిజంగా. అంటే కోట్లు పెట్టి కొనుక్కోలేనిది హ్యాపీనెస్సే సార్ అది.
అదే. ఉమ్,
హ్మ్. అదే హ్యాపీ ఫీల్ అవుతా ఉంటానండి. చాలా మంది ఇప్పుడు ఒకాయన ఫోను చేసారండి. ఆహ్, ముగ్గళ్ళు ర్యాలీ చేద్దామని కూడా అనుకున్నాం మేము యాక్చువల్‌గా. చూడండి ప్లాస్టిక్ అది ఏరాం కదండీ! ఆ ఊర్లో నేను పెట్టాను ఒక వీడియో.
ఉమ్, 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 అవును.
అక్కడ ఆయన ఒకాయన ఫోను చేసి మాకు ఇలాగ జాతర జరుగుతుందమ్మా. ఈ ప్లేట్స్ అవి కావాలి. ఎక్కడ దొరుకుతాయి తక్కువ రేట్‌కి అంటే మీరే కాదండి మీరు ఇంకో పది మందిని మోటివేట్ చేసి వాళ్ళల్లో కూడా ఆ రోజు వాడడానికి గ్యాదర్ చేయండి. అన్ని కలిపి ఒక చోట నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అక్కడి నుంచి తెప్పించుకోండి. మీకు డబ్బులు కూడా కలిసొస్తాయి.
ఉమ్,
మీరు పది మంది చేత వాడించినోళ్ళు అవుతారని చెప్పానండి ఆయనతో.
ఉమ్.
అలా అన్నమాటండి. <smacks lips> అంటే మన ప్రయత్నం కొంతమంది ఏమని కామెంట్ చేస్తారంటే మీరు చెప్పింది అంతమంది వింటారు అని అనేవాళ్ళు కూడా ఉన్నారండి. ఒకళ్ళు విన్నా స చాలు కదా సార్ ఇప్పుడు.
మొన్న ఏమైందంటే అండి, తణుకు ఆయనతో మాట్లాడాను, ఆయన కొన్ని కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చారు, మాట్లాడాను.
ఓకే.
మా అడ్డాకులు బాగు చేసే దాన్ని కూడా అవి కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతున్నాయని సరే ఇది దొరికి అయిపోయింది. ఇప్పుడు మా ఊర్లో మూత్రాలు దొరుకుతాయి జనరల్ గా. ఆ, గతంలో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా అందరూ పొద్దున్న లేచి ఆకులు తెచ్చుకొని విస్తర్లు కుట్టి ఆ, తర్వాత సమ్మర్ లో అన్నమాట ఈ వర్క్ అమ్ముకునే వాళ్ళు.
ఓకే అండి.
ఇప్పుడు అడిగాను మొన్న వెళ్ళి ఊరికి ఇట్లా చేద్దామా అంటే తెచ్చేవాళ్ళు లేరు, కుట్టేవాళ్ళు లేరు అని అనేసారు.
అదేనండి. అవును. <chuckles> యాక్చువల్‌గా సార్ ఇప్పుడు ఫైవ్ సెవెంటీ ఫైవ్‌కి మీకు ఇది ఇచ్చారంటే బా ఇచ్చినట్టు సార్ అరేకా ప్లేట్స్. ఎప్పుడైనా కావాలంటే నేను కూడా చెప్తాను.
ఉమ్, అదే ట్రాన్స్పోర్టేషన్ ఒకటి, ట్రాన్స్పోర్ట్ ఎక్కువ.
ట్రాన్స్‌పోర్టు ట్రాన్స్‌పోర్ట్ అవుతదిలెండి. అవునండి.
లేదంటే ఎవరన్నా వెహికల్ ఇటు సైడ్ వచ్చే వాళ్ళు ఉంటాయి కదా ఎప్పుడన్నా అకేషనల్ గా.
ఏ ఊరు సార్ ఇప్పుడు మీరు మీరన్నది?
అన- అనంతపురంలో ఉంటుంది.
ఓకే. అనంతపురం. ఓకేనండి.
ఇప్పుడు ఎవరన్నా కొంచెం ఇన్నోవా అట్లా పెద్ద వెహికల్ ఇట్లా సైడ్ వచ్చేయడం గుర్తు పెట్టుకోండి మీరు.
హ్మ్. అవునండి. హ్మ్.
అప్పుడు వీళ్ళతో మాట్లాడించి మీకు
హ్మ్. అంటే నా నా నేనేంటంటే ఎవరికన్నా ఏదైనా తక్కువ రేట్‌కి ఇప్పుడు మా చుట్టాల అబ్బాయి ఉన్నాడండి. ఆహ్, మొన్న మా మామయ్య గారి అబ్బాయి. ఆ అబ్బాయి కూడా ఎవరి చేతో ఇలాగ పెళ్ళిల్లోనూ చెప్పించి, అలా కాదు ఇలా వాడండి, అలా వాడండని ఆ అబ్బాయి నాకు ఫోను చేసి ఎక్కడ దొరుకుతాయని చెప్పి ఒక రెండు వేల పాతికొందల ఆకులు తెప్పించాడండి. అంటే నన్ను చూసి ఇంకొకళ్ళు మోటివేట్ అయ్యి ఆళ్ళు కూడా ఆళ్ళ చుట్టాలకి చెప్పి ఇలా వాడిస్తున్నారండి.
ఉమ్,
అది అది చాలా హ్యాపీ ఏమో సార్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా మంచిది కదా మనం.
ఆ భగవంతుడు నిజంగా ఏం <smacks lips> ఏంటో ఏదో మొదలుపెట్టాను అనుకున్నాను కానీ ఇంత ఇలాగ జరుగుతుంది అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ నిజంగా. <chuckles> ఏదో మీ చాలా ఇప్పుడు మీరు పెట్టిన మెసేజ్ నాకు ఒక బూస్టింగ్‌లా ఉంటది సార్ నిజంగా. <chuckles> ఆ, నిజంగా మీరు ఏమనుకున్నా నాకు పెద్ద
ఖచ్చితంగా. లేదమ్మా, చాలా ఇక్కడ చే- చేయాల్సిన పని చాలా ఉంది, కానీ ఇక్కడ వ్యతిరేకత ఎక్కువైపోయింది. నన్ను ఒక వెరైటీగా చూస్తున్నారు, కానీ తప్పదు.
కా- అలా కాదు సార్, ఇప్పుడు నన్ను కూడా అలాగే చూస్తారు సార్ ఇక్కడ. అలా చూసేవాళ్ళే చూ కొంతమంది అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది వెరైటీగా చూస్తారు, కొంతమంది మంచి పని అనుకునే వాళ్ళు ఉంటారు. అన్ని రకాల కేటగిరీస్ ఉంటారు సార్. ఏదైతే మంచిదో.
ఉమ్, ఇప్పుడు ఒక- ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మేము ఉండేదంతా క్వార్టర్స్ అపార్ట్మెంట్, అంటే ఒక్కొక్క అపార్ట్మెంట్ లో పదహారు పదహారు అట్లా ఉంటాయి.
ఆయ్.
ఆ, ముందు నేను కొత్తగా కాటి క్వార్టర్స్ కట్టినప్పుడే మామూలుగా ఈ- ఆ క్యాంపస్ లో వర్క్ జరుగుతూ ఉంటాయి. ప్లాస్టిక్ డ్రమ్స్ ఉంటాయి కదా బ్లూవి, అవి అరేంజ్ చేపిద్దామని అనుకున్నామట.
అవునండి.
అంటే మన చెత్త వంటింటి ఇది ఏమో కంపోజ్ చేయడానికి, ఇవి సపరేట్ గా ప్లాస్టిక్ గ్లాస్ పెట్టడానికి మనం కొనే బదులు ఇవే పెడదాము అనుకున్నా.
ఆ, ఓకే సార్.
అవే డ్రమ్స్ రీ రీయూజ్ చేసుకుంటే మనకి రీసైక్లింగ్ వల్లనే ఉంటది కదా, బయట దాన్ని ఎవరికో అమ్మి చేసే వాళ్ళని దాన్ని పడనివ్వకుండా కొత్తవి కొన్నారు. ఏది మన ట్రాలీ ఉంటాయి కదా,
అవునండి.
డ్రమ్స్ అవన్నీ కొన్నారు. ఒక్కొక్క దగ్గర నాలుగు పెట్టారు. ఇప్పుడు అవన్నీ ఫుల్ అయినాయి.
ఆ,
దాన్ని బయటకు తీసుకెళ్ళడానికి ఎవరు రావడం లే. అంటే తీసుకెళ్ళిన వాళ్ళు కూడా విలేజ్ వాళ్ళు తీసుకెళ్తే, పంచాయతీ వాళ్ళు తీసుకెళ్తే ఇక్కడ చెరువు దగ్గర పడేస్తున్నారు.
అవునండి.
నేను చెప్పాను అట్లా పడేస్తున్నారు, బాగుండదు, మనమే చేసుకుందాము. ఆ, నేను చెప్పాను మా బాల్కనీలో స్థలం ఉంది, మీ అన్ని తెచ్చి నా బాల్కనీలో వేయండి ప్లాస్టిక్ అంతా కూడా.
ఉమ్, ఉమ్.
నో రెస్పాన్స్. ఇప్పటికి రెండు సార్లు మెసేజ్ పెట్టాను.
అదే అంతే సార్. అంటే ఆ, ప్రయత్నం ఆపకండి సార్, విసుగు చెందకుండా ఏదో కొంచెం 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 అంటే నెమ్మదిగా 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 అంటే చూడండి, చిన్నగా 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 అలా ఎక్కిస్తూ ఉండాలండి.
ఉమ్, చే- చేస్తూ చేస్తూ ఉండాలి అంతే. ఉమ్, ఉమ్,
ఏం చేస్తామండి అంతే. కానీ మొన్న చూడండి సార్, అసలు వాళ్ళ లేడీస్ అంటే చాలా మందిని వెళ్ళి రండమ్మా ఏదన్నా ఒక మీటింగ్ ఇలా మాట్లాడుకుందాం అంటే, అంటే నిజానికి ఎవరి ఎవరి పనుల్లో వాళ్ళు ఎంగేజ్ అయి ఉంటారో అది తప్పట్లేం, కానీ చాలా కష్టమైపోతుందండి అంతమందిని గ్యాదర్ చేయాలన్నా కూడా.
ఉమ్.
వాళ్ళు నిజానికి ఎంత ఇంట్రెస్టింగ్ గా వచ్చారో చూడండి సార్ నిజంగా వాళ్ళు.
అవును,
అది ఉమ్,
మోటివేషన్ అంతే. మనం కూడా మంచి పని చేస్తున్నాం సాటిస్ఫాక్షన్ తో వస్తుంది.
అవునండి అవును. అందులో కూడా చక్కగా జాబ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారండి. అయినా అది అది అంటే ఎవరైతే నేచర్కి ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళు చేస్తారు సార్ అది.
ఉమ్. అది కనెక్ట్ అయిన వాళ్ళంతా వస్తారు.
అంతే. ఆ the people who are loved about nature, they only sir connect, they only give importance sir actually.
సరే.
Otherwise అంత ఫూలిష్గా అనిపిస్తుంది అంతే కదా సార్.
ఫూలిష్ అంటే ఇప్పుడు సొసైటీ అట్లా ఉంది. మరి ఇప్పుడు ఎంతసేపు ఉన్నా మనము పై పైగా అంటే తెచ్చుకోవాలా, తీయాలా, పడేయాలా, ఇంక మిగతాకి మనకు సంబంధం లేదనే ఉన్నోళ్ళకి అంతే.
అంటే ఏమనుకుంటున్నారంటే తినేసాం, పడేసాం, మన నుంచి వెళ్ళిపోయింది అనుకుంటున్నారు. దాని రిజల్ట్ మళ్ళీ మనమే అనుభవిస్తున్నాం అని ఎవరు అర్థం చేసుకోవట్లేదు.
ఉమ్, అదే కరెక్టే. మన ఇంట్లోంచి వెళ్ళిపోతే అయిపోయింది, సరిపోయింది, మన సంబంధం లేదంటారు.
ఉమ్, మళ్ళీ అది ఎక్కడో కాలిస్తే అదంతా కాలుష్యం రూపంలో మనమే పీలుస్తున్నాం. అది ఎక్కడో సముద్రంలో కలిస్తే ఆ ఉప్పు రూపంలో మన ఇంటికే వస్తుంది. చేపలు తింటున్నాయి, అవి మనమే తింటున్నాం.
అదే.
అది తెలియట్లేదండి వీళ్ళకి. పై పై సోకులండి. ఇప్పుడు చూడండి, కంపెనీ కూడా పైన ఒక పెద్ద ప్యాకింగ్ పెట్టి అందులో ఏముండొచ్చు చూడండి. అలాగే నేను ఏదో పడేసాను అనుకుంటున్నారు అంతే, తిరిగి మనకే వస్తుందని ఎవ్వరికి తెలియట్లేదు అసలు.
ఉమ్, అదే మనం
ఆ, అలా ఉంటుంది సార్. అందుకే నెమ్మదిగా అలాగ ప్రయత్నం చేయడమే సార్. చాలా thank you so much sir, నిజంగా మిమ్మల్ని మీ ప్రయత్నం కూడా విజయం.
చేస్తాం. thanks అమ్మా, మీకు thanks చెప్పాలా. మీ మీరు ఇచ్చిన లింక్స్ తో ఆయనతో మాట్లాడాను, తర్వాత ఆయనతో కరీంనగర్ ఆయనతో మాట్లాడాను.
ఉమ్,
కరీంనగర్ అతను మా క్యాంపస్ కు వచ్చి చూస్తా అన్నాడు.
ఓకే అండి.
చూడాలి అంటే ఏమంటే ముందు మేమంతా ఒక చోట పూల్ చేయాలి, అది పెద్ద కార్యక్రమం ఉంది.
ఓకే అండి.
ఒక చోట పెడితే వాళ్ళు కూడా ఈజీగా ఉంటది.
ఉమ్, అదేనండి. మీరు ఏం చేస్తారన్నారు సార్? మీరు మీ ప్రొఫెషన్ ఏంటి చెప్పారు?
ఆ, మా అదే సెంట్రల్ జిఎస్టీలో పనిచేస్తాం మేము. ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్ లో ఉంటాను.
ఓకే అండి.
అది అనంతపూర్ నుంచి ఒక ఎనభై కిలోమీటర్లు టువర్డ్స్ బెంగళూరు.
ఓకే అండి. ఓకే.
మా క్యాంపస్ అంతా ఐదు వందల ఐదు వందల ఎకరాలు.
అదేలేండి.
ఐదు వందల ఎకరాల్లో సగం బిల్డింగ్స్ కట్టారు,
అదేనండి.
అపార్ట్మెంట్.
నేచర్ గురించి ఆయన పడే తాపత్రయం చూడండి. మీ అందరూ కూడా ఎవరినైనా మార్చాలన్నా మీ ఇంట్లో మీరు కూడా ఎకో ఫ్రెండ్లీగా చెయ్యాలని, అలాగే ఇంకో నలుగురిని మార్చాలని నేను కోరుకుంటున్నానండి. అంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు మారదామండి. ఒక్కొక్కళ్ళు పది మందిని, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని అలా మార్చినా చాలా వరకు మారుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఎకో ఫ్రెండ్లీగా మీ ఇంట్లో పెళ్ళిళ్ళు చేయాలని, అలాగే పది మంది చేత చేయించాలని నేను కోరుకుంటున్నానండి. ఇదంతా మనందరి కోసమేనండి, ఒకళ్ళ కోసం ఎవరి కోసమో కాదు. మనం నేచర్ని కాపాడితే మన ఆరోగ్యం బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో.